ప్రకృతి ఆరాధన, పర్యావరణ పరిరక్షణ ప్రజలందరి బాధ్యత అని బీఎంఎస్ రాష్ట్ర సంఘటన మంత్రి శ్రీ లోవారెడ్డి పిలుపునిచ్చారు. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం రాజేంద్రపాలెం గిరిజన భవన్లో కొయ్యూరు ఉపమండల ప్రముఖ్ పద్మరాజు ఆధ్వర్యంలో నిర్వహించిన ఆర్ఎస్ఎస్ శతాబ్ది విజయోత్సవ కార్యక్రమానికి ప్రధాన వక్తగా లోవారెడ్డి హాజరయ్యారు. కార్యక్రమానికి అతిథిగా హాజరైన స్థానిక సర్పంచ్ సింహాచలం మాట్లాడుతూ హిందూ సంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలను ప్రతి ఒక్కరూ పాటించాలన్నారు. ఆర్ఎస్ఎస్ వంటి సంస్థ స్థాపించి వందేళ్లు విజయవంతంగా కొనసాగటం భారతీయులందరికీ గర్వకారణం అని పేర్కొన్నారు. ప్రధాన వక్త లోవారెడ్డి మాట్లాడుతూ పర్యావరణాన్ని, ప్రకృతిని కూడా దైవంగా ఆరాధించే స్వభావం భారతీయ సంస్కృతి నేర్పిందన్నారు. ఒక్క భారతదేశంలో మాత్రమే స్త్రీలను శక్తి స్వరూపాలుగా భావించి గౌరవించే సంప్రదాయం ఉందన్నారు. ఇతర ఏ దేశాల్లోనూ ఏ మతాల్లోనూ మహిళలకు తగిన ప్రాధాన్యత ఉండదని, కొన్ని మతాల్లో వారిని పిల్లలు కనే యంత్రాలుగా మాత్రమే భావిస్తారన్నారు. కానీ భారతదేశంలో మాత, గోమాత, భూమాత అంటూ స్త్రీ మూర్తులను ఆరాధిస్తామని, అది మన సంస్కృతి నేర్పిన సంస్కారం అని పేర్కొన్నారు. ప్రపంచ దేశాలన్నింటి శ్రేయస్సును కాంక్షిస్తూ ప్రపంచ దేశాలకే అగ్రగామిగా భారతదేశాన్ని నిలపటానికి ఆర్ఎస్ఎస్ నిర్విరామంగా కృషి చేస్తోందని కొనియాడారు. అనంతరం మండల కేంద్రంలో ర్యాలీ నిర్వహించారు.
కాబట్టి మనందరూ మన సంస్కృతి గురించి, మన ధర్మం గురించి తెలుసుకునేటువంటి పరిస్థితి మనం చేయట్లేదు, మనం ఆలోచించట్లేదు. భగవద్గీత అంటే ఎప్పుడు చదవాలి? భగవద్గీత ఎప్పుడు చదవాలి? భగవద్గీత అంటే సామాన్య ప్రజానీకంలో ఏమనుంది? భగవద్గీత అంటే అరవై ఏళ్ళ తర్వాత రిటైర్ అయిపోయిన తర్వాత చదివే పుస్తకం అనుకుంటున్నారు అందరూ, అవునా? రామాయణం అంటే ఎప్పుడు చదవాలి? మనందరూ అన్నీ అయిపోయిన తర్వాత రిటైర్ అయిపోయి రెస్ట్ తీసుకుంటే, ఇంట్లో రెస్ట్ తీసుకుంటాను చదవాల్సిన పుస్తకం అనుకుంటున్నారు అందరూ, అవునా కదా? కాదు, మనందరూ రామాయణ మహాభారతాలు అనేటువంటివి మన హిందూ ధర్మానికి మూలం, ఆధారం. ఆ గ్రంథాన్ని మనం చిన్నతనం నుంచి, బాల్యం నుంచి చదవాలి. బాల్యం నుంచి చదివి కాబట్టి మన ధర్మం ఏంటి, మన సంస్కృతి ఏంటి, వేలాది సంవత్సరాలుగా మనం ఆచరిస్తున్నటువంటి హిందూ సనాతన ధర్మం ఏంటి, ఏం చెప్తుంది, మనల్ని ఎలా నడుచుకోమని చెప్తుంది, మనం ఎలా జీవించాలని చెప్తుంది. ఈ విషయాలన్నీ మనందరికీ తెలియాలి. మనందరూ ఆచరించాలంటే వాటన్నింటిని మనం రోజు చదవాల్సిందే. మనం చదవమే కాదు, మన పిల్లలకి, మన మనవడికి, మన మునిమనోళ్ళకి వాటిని చదివించే విధంగా ప్రోత్సహించాలి, వాళ్ళందరికీ నేర్పించాల్సింది. కాబట్టి ఆర్ఎస్ఎస్ అనేటువంటిది పంతొమ్మిది వందల ఇరవై ఐదులో విజయదశమి రోజున ప్రారంభించబడింది. ఎందుకు విజయదశమి రోజు ప్రారంభించబడింది? విజయదశమి అంటే ఏ పని ప్రారంభించినా విజయదశమి రోజు ఎందుకు ప్రారంభిస్తామంటే ఆ పని విజయవంతంగా నడవాలనే ఉద్దేశంతో. అంతేకాకుండా ఈ సమాజంలో ఉన్నటువంటి రాక్షసుల మీద తొమ్మిది రోజులు పోరాటం చేసి ఆ రాక్షసుని అంతమొందించి.
ఈ అనంతవాహినిగా ప్రవహించే గంగయే హిందుత్వం. లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. దేహమనే ప్రమిదలో దీపం వెలిగించుదాం, జీవితాన్ని కొంతైనా దేశానికి పంచుదాం. ఇవ్వడమేలే మన జాతి లక్షణం, ఫలములిచ్చుటేగాని కోరదు ఫలితం. ఎన్ని యుగాలైన గాని మారనిది ఈ గుణం, ఎన్ని యుగాలైన గాని మారనిది ఈ గుణం. ఎంతైనా మనమంతా తీర్చాలి ఈ రుణం. ఈ అనంతవాహినిగా ప్రవహించే గంగయే హిందుత్వం. లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. కాలికి గాయం అయితే కంట నీరు రాలదా, కలబోసిన మనసులన్నీ కష్టం కరిగి.